Hello everyone, welcome back to my channel. నేను gender prediction సిరీస్ స్టార్ట్ చేశాను. అందులో చైనీస్, జపనీస్, ఇండియన్ అన్ని ప్రతి ఒక్క gender prediction సిరీస్ సరదాగా చెప్పబోతున్నాను. సో ఇవాల్టి మన టాపిక్ వచ్చేసి చాలా popular one, Chinese gender calendar. So ఈ చార్ట్ మనం నార్మల్లీ సరదాకే అనుకుంటాం, కానీ ఈ చార్ట్ అంట ఏన్షియంట్ చైనాలో సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఒక సమాధిలో కనిపించిందంట. అయితే వాళ్ళు ఏం నమ్మారనంటే ఈ చార్ట్ బేబీ యొక్క జెండర్ని ప్రెడిక్ట్ చేస్తుంది అని వాళ్ళు నమ్మారనమాట. సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఒక సమాధిలో దొరికిన చార్ట్ బేబీ జెండర్ని ప్రెడిక్ట్ చేసిందని చైనా వాళ్ళు నమ్ముతున్నారు. అది కానీ ఎలాగా అది అని అంటే mother age plus month of conception ఈ రెండు యూస్ చేసి జెండర్ ప్రెడిక్ట్ చేయడానికి వాళ్ళు ట్రై చేశారనమాట. అయితే ఎలా వర్క్ అవుతుంది అని అంటే ఫస్ట్ మనకి మీ age plus month of conception అనేది తెలియాలి. అయితే ఏజ్ అనేది మీకు ఆల్రెడీ తెలుస్తుంది. మంత్ ఆఫ్ కన్సెప్షన్ అని అంటే మీ లాస్ట్ మంత్ పీరియడ్ డేట్, మీ లాస్ట్ మంత్ మీ ఎల్ఎంపి చెప్తాం కదా, if in case అది జనవరి ఫస్ట్ అనుకోండి, దానికి ప్లస్ ఫోర్టీన్ డేస్ యాడ్ చేయాలి. అప్పుడు జనవరి ఫిఫ్టీన్త్ వస్తుంది అనుకోండి. మీ మంత్ ఆఫ్ కన్సెప్షన్ వచ్చేసి January. If in case if it is after fifteenth అనుకోండి, ప్లస్ ఫోర్టీన్ యాడ్ చేస్తే నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోతుంది కదా. లైక్ ఇప్పుడు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ అనుకోండి, అప్పుడు అది నెక్స్ట్ ప్లస్ ఫోర్టీన్ వేస్తే మార్చ్ ఫస్ట్ సెకండో వస్తుంది. సో మీ మంత్ ఆఫ్ కన్సెప్షన్ వచ్చేసి మార్చ్. ఓకే, అలా ప్లస్ ఫోర్టీన్ డేస్ యాడ్ చేసుకొని మీ మంత్ ఆఫ్ కన్సెప్షన్ని రెడీ చేసుకొని దాని పరంగా మీరు ఈ చార్ట్ని అయితే చూసుకోవాలన్నమాట. సో నార్మల్లీ ఇప్పుడు ఈ చార్ట్ చూసుకున్నట్టయితే మీ ఏజ్ ట్వంటీ అనుకోండి, ఆర్ ఎల్స్ ట్వంటీ త్రీ అనుకోండి. మీరు కన్సీవ్ అయిన డేట్ మంత్ వచ్చేసి జూలై అనుకుంటే ఏమొస్తుంది, twenty three July is girl. Okay, if it is twenty fifth twenty five years మీకుండి and month of conceive is April, it will be a girl again. Okay, ఇది జస్ట్ అజంప్షన్ మాత్రమే and it is for fun. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి, మీ ఏజ్ పరంగా, మీ ఏజ్ అండ్ మీరు మంత్ కన్సీవ్ అయిన మంత్ని పెట్టి మీరు గర్ల్ ఆర్ బాయ్ అనేది మనమైతే చూసుకోవచ్చు ఆర్ ప్రెడిక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, కమెంట్ డౌన్ మీ month, me age and month of conception and మీరు చార్ట్లో ఏం జెండర్ వచ్చింది, if it is a girl or a boy ఏం జెండర్ వచ్చిందో కమెంట్ అయితే చేయండి. మీకు అక్యురేట్ అయిందో ఆర్ రివర్స్ అయిందో డెలివరీ అయ్యాక మాత్రం కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. And sixty to seventy percent accuracy అయితే ఉందని చెప్పారు, కానీ ఎటువంటి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. కానీ sixty to seventy percent accuracy మాత్రం ఖచ్చితంగా ఉందంట చాలామంది చెప్పారు. అండ్ నా విషయంలో కూడా it was true, అందుకనే నేను ఇది చేస్తున్నాను ఫస్ట్ వీడియో. సో If it is a boy or a girl, both are a blessing. మనకి అక్యురేట్ ప్రెడిక్షన్ కాదు, beautiful journey important. So next వీడియోలో మనం ఇండియాలో gender predictions గురించి ఎక్స్ప్లోర్ చేద్దాం, from tummy shapes to cravings వరకు. సో స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి and spread smiles and drink your juice now. Thank you for watching.